రియాద్లో ఇలాంటి ఒక అందమైన వాటర్ ఫాల్స్ ఉందని నాకు ఇప్పటి వరకు తెలీదు. ఇది ఎక్కడ కాదు, మా రూమ్కు చాలా దగ్గరలోనే ఉంది. సుల్తానా అనే ఏరియాలోనే అయితే ఉంది ఇది వాటర్ ఫాల్స్. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు మొత్తం చూడండి. ప్లేస్ అంటే చాలా బాగుంటుంది. ఆ వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి దారి చూపించబోయే వాటర్ ఫాల్స్ అనే కాదు, కానీ ఈ రోడ్డు కూడా చాలా స్పెషల్గా ఉంది. ఈ ప్లేస్ అంతా చూడడానికి లోయలాగా ఉంటుంది. దాదాపు 100 ఫీట్ల లోపల ఉన్నాం ఇప్పుడు మేమైతే. ఫస్ట్ ఈ ప్లేస్కి రాగానైతే ఇది మామూలు చెరువులాగే కనిపించింది. వాటర్ ఫాల్స్ అయితే ఒక పక్కన ఉంది. ఫస్ట్ రాగానే వాటర్ ఫాల్స్ అయితే కనిపించలేదు. ఇది చూడడానికి చిన్న వాగులాగా ఉంది. అక్కడ చెక్ డ్యామ్ని కట్టి వాటర్ని అయితే స్టోర్ చేశారు దీని లోపల. చెక్ డ్యామ్ లాగా ఉంది. ఇలాంటి ఎడారి ప్రాంతంలో ఇలాంటి ఒక చెరువు ఉందని చెప్పేసి మనకెవరికి తెలియదు. అక్కడ కనిపిస్తుంది కదా, అదే నేను చెప్పిన జలపాతం. పైనుంచి అయితే వాటర్ నాన్ స్టాప్గా వస్తూనే ఉన్నాయి. అయితే అది నిజమైన జలపాతమా లేదంటే సౌదీ వాళ్ళు ఏదైనా మోటార్ల ద్వారా అలా కృత్రిమ జలపాతాన్ని ఏర్పాటు చేశారా తెలీదు. చెరువులో నీళ్ళైతే ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి, అడుగు వరకు కనిపిస్తున్నాయి. చెరువు నిండా కలర్ఫుల్ చేపలతోనైతే నిండిపోయింది. చేపలు ఫుల్గా ఉన్నాయి. చేపలే కాదు, బాతులు కూడా గుంపులు గుంపులుగా తిరుగుతున్నాయి ఇక్కడైతే. మన ఇండియాలో కనిపించాలి కానీ ఇవన్నీ ఎప్పుడో మాయమైపోయి ఉండేవి. అక్కడ పైన కనిపిస్తుంది కదా, అక్కడే సిటీ అంత ఉంటుంది. ఇది మొత్తం లోయలాగా ఉంటుంది. ఈ ఏరియా నుంచి చాలాసార్లు వెళ్ళాను కానీ ఇక్కడ ఇలాంటి ఒక ప్లేస్ ఉందని చెప్పేసి అసలే తెలీదు. ఈరోజు లక్కీగా అయితే ఈ ప్లేస్కు పక్కనే నా ఫస్ట్ లొకేషన్ ఉండడం వలన ఈ ప్లేస్ గురించి నాకు తెలిసింది. ప్లేస్ మాత్రం చూడడానికి చాలా బాగుంది. ఎప్పుడైనా ఫ్రెండ్స్ ఫ్యామిలీతో వెకేషన్కి రావాలనుకుంటే మాత్రం ఈ ప్లేస్ చాలా బాగుంది. ఈ చెరువు అయితే ఇది గుట్టల మధ్యలో ఉంది. ఈ చెరువా మరి బాగా తెలియదు కానీ ఇది ఇంకా చాలా పెద్దగా ఉంది అటు ముందర వరకు. ప్రస్తుతం అయితే అక్కడికి వెళ్ళట్లేదు నేను. ఈ చెరువు నిండా అయితే చేపలతో ఫుల్గా నిండిపోయి ఉన్నది. ఇదే చెరువు కానీ మన ఇండియాలో ఉంటే ఇప్పటికైతే చెరువు మొత్తం ఖాళీ చేశారు చేపల్ని.
ఇంకా పావురాలు, ఇవన్నీ బాతులు అనుకుంటా, చెరువు బాతులు. మన అక్వేరియంలో ఉండే చేపలు కూడా ఉన్నాయి, కలర్ఫుల్ చేపలు. మన తెలంగాణలో కూడా చాలా జలపాతాలు ఉన్నాయి, కానీ నేను ఇప్పటివరకు ఒక్క జలపాతాన్ని కూడా చూడలేదు. లైఫ్లో చూసిన ఫస్ట్ జలపాతం ఇదే. ఇదంత పెద్దదేం కాదు, కానీ కనీసం ఒక జలపాతాన్ని చూసానన్న సంతృప్తి అవుతుంది ఇప్పుడైతే. ఇది బాగా అయితే చూడడానికి చాలా పెద్దగా ఉంది, కానీ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు మనకి. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళట్లేదు. ఇటు కిందికి వాటర్ వెళ్ళిపోకుండా చెక్ డ్యామ్ అయితే కట్టారు, మన వాగు పైన ఉన్నట్లు చెక్ డ్యామ్. డ్యామ్ అయితే చాలా పెద్దగా ఉంది, కానీ దీంట్లో ఫుల్గా అయితే ఏం నీళ్ళు లేవు. కానీ చూడడానికి మాత్రం చాలా సూపర్గా ఉంది. వాటర్ అని ఒక్కటనే కాదు, ఇక్కడ పావురాలు ప్లస్ బాతులు, ఈ చెరువు నిండా అయితే చేపలతో నిండిపోయింది కంప్లీట్గా. చూడండి. అక్కడ బిల్డింగ్లు అయితే పైన ఉన్నాయి. ఇది కంప్లీట్గా లోయ టైప్లో ఉంది. ఈ లోయ లోపలనే బాగుంది, దీనిపైన అంత బిల్డింగ్లు. ఈ ప్లేస్ మాత్రం చాలా సూపర్గా ఉంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా రియాద్లోని ఇలాంటి మంచి ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను.
పావురాలు.